రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ అందమైన విదేశీ మాతను మనము ఎన్నో వీడియోస్లో చూసాము. హరే కృష్ణ భజనలో తప్పక పాలు పంచుకుంటుంది. ఈ రష్యన్ మాత భారతీయ వస్త్రధారణతో అందంగా అలంకరించుకొని హార్మోనియాన్ని వాయిస్తూ, ఒక్కోసారి మంజీరాలను వాయిస్తూ, కృష్ణ మంత్రాన్ని పాడుతూ, నాట్యం చేస్తూ, ఆనందంగా చిరునవ్వులు చిందిస్తూ sanatana ప్రచారం చేస్తుంది. ఏకాంత రుక్మిణీ దేవి దాసి sanatana రష్యన్ భక్తురాలు. తన జీవితాన్ని హరినామ ప్రచారంలో మరియు దైవ భక్తిలో పావనం చేసుకుంటుంది. ఎందుకు పుట్టాము? ఎందుకు మరణించాలి? ఈ జీవితం యొక్క పరమార్థం ఏమిటి అనే ఆలోచన మొదలైన మనిషి సమాధానం కొరకు మన ధర్మాన్ని ఆశ్రయిస్తున్నాడు. ఈ రష్యన్ మహిళకు చిన్నప్పటి నుండి దేవుడంటే చాలా భక్తి. sanatana ధర్మం గురించి తెలుసుకుంది. sanatana ధర్మాన్ని స్వీకరించింది. తాను వివాహమాడినది కూడా ఒక రష్యన్ sanatana భక్తుడినే. ఈ భార్యాభర్తలు ఇద్దరూ తమలో శక్తి ఉన్నంత వరకు, రక్తం ఆడుతున్నంత వరకు దైవనామ ప్రచారం చేస్తూనే ఉంటాము అని అంటున్నారు. ఉదయాన్నే లేస్తారు, జపం చేస్తారు. రోజుకు పదహారు మార్లు హరినామ మంత్రాన్ని జపిస్తారు. ఎన్నో దేశాలు తిరుగుతూ ఎందరికో sanatana ధర్మం గురించి తెలియజేస్తున్నారు. ప్రయాణ సమయంలో కూడా కృష్ణ భజన చేస్తుంటారు. వీరు ఒక పాతిక మంది వరకు ఉంటారు. ఎన్నో ప్రదేశాల్లో ఉన్న ఎన్నో ఇస్కాన్ ఆలయాల్లో ఎందరో భక్తులు దైవనామ ప్రచారం చేస్తున్నారు. ప్రపంచం అంతటా శ్రీకృష్ణ భక్తిని, భారతీయ సంస్కృతిని పరిచయం చేస్తున్నారు. మానవ జన్మకి అర్థాన్ని మరియు ఆత్మకి ఆనందాన్ని దైవ కార్యాలు మరియు మంచి పనులు చేస్తూ పొందుతున్నారు. ఏకాంత రుక్మిణి గారు తన యూట్యూబ్ ఛానల్లో ఎన్నో భక్తి విషయాలను పంచుకుంటున్నారు. బృందావన్ దర్శనానికి మన దేశానికి కూడా వచ్చారు. హరే కృష్ణ ట్రీని చూడటానికి అమెరికాకు కూడా వెళ్ళారు. ఈ చెట్టును ఎంతో భక్తితో ఆలింగనం చేసుకుంటున్నారు. చెట్టు కిందనే భక్తి వేదాంత శ్రీలా ప్రభుపాద గారు ఎందరో ఇప్పీలలో మార్పును మరియు కృష్ణ భక్తిని తీసుకువచ్చారు. ఈ పవిత్ర ప్రదేశం ఎందరో జీవితాల్లో భక్తిని, ఆనందాన్ని కలిగించింది. ఆ రోజుల్లో గురువుగారు చేసిన దైవ ప్రచారం వలన నేటికి లక్షల్లో విదేశీయులు పవిత్రమైన కృష్ణ మంత్రాన్ని, భక్తిని తెలుసుకోగలుగుతున్నారు. రుక్మిణి గారు హరే కృష్ణ సభ్యురాలిగా, కృష్ణ భక్తురాలిగా, sanatana ధర్మ ప్రచారకురాలిగా మరియు మంచి మనిషిగా భక్తిలో, ధర్మ మార్గంలో, పవిత్రమైన భక్తి ప్రచారంలో తన జీవితాన్ని గడుపుతుంది. ఫ్రెండ్స్, అదృష్టవంతులు, పుణ్యాత్ములు మాత్రమే సన్మార్గంలో పరహితం కోరుతూ భగవంతుడి భక్తిలో జీవించగలరు. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.